Hai friends, అందరికీ నమస్తే. ఈ పండు ఏంటో మీకు తెలుసా? ఈ పండు అయితే మా ప్రాంతంలో పుల్లదబ్బ పండు అంటారండి. ఈ పండును మీరు ఏమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ పుల్లదబ్బ చెట్టు వేసి 8 సంవత్సరాలు అయిందండి. 8 సంవత్సరాలు అంటే 4 సంవత్సరాల లోపే కాపు వచ్చింది, క్రాప్ వచ్చిందండి. ఈ పుల్లదబ్బ చెట్టు ఇంట్లో వేసుకున్నాక మాకు చాలా ఉపయోగం ఉందండి. ఎందుకంటే మాకు చింతపండు సరిగా దొరకక, మాకు చింత చెట్లు సరిగా కాయక ఈ పుల్లదబ్బ కాయలనే కూరల్లోనూ పులుపు వేసుకుంటామండి. నిమ్మకాయలు లేని టైంలో కూడా ఈ పుల్లదబ్బ పండు బాగా ఉపయోగపడుతుందండి. ఈ పండిపోయినా కోయాలండి, కాయలు కోస్తే పచ్చడి పెట్టుకోవడం కూడా బాగోదండి. ఉందో tiffine చేసుకునేటప్పుడు ఇది చట్నీగా కూడా ఉపయోగించుకోవచ్చండి. ఇన్ని పుల్లదబ్బ పళ్ళు వచ్చినాయండి. వీటిని పచ్చడి పెడదాం.